నమస్తే, welcome to wild wolf. Harihara Veeramallu power star Pawan Kalyan గారు movie రిలీజ్ అవ్వకముందే వైఎస్ఆర్సీపీ ఎన్నో కుట్రలు అయితే చేస్తోంది. సో దీని గురించి ఒకసారి డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
అయితే ఇప్పుడు hari hara veera mallu Pawan Kalyan గారు movie రాబోతుంది. movie రాకముందులే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏ కుట్రలు జరుగుతున్నారు అన్నట్టు కొన్ని చర్చలు అయితే జరుగుతున్నాయి సార్. ఏంటి అసలు దీని గురించి?
ఇప్పుడు ఒకటేంటంటే కుట్రలు పన్నుతున్నారు అనేది చర్చలే కాదు, డైరెక్ట్గా కనిపిస్తుంది.
Yes
ఎందుకంటే మాజీ మంత్రి పేర్ని నాని అలియాస్ వెంకటేశ్వరరావు పేరుని ఆయన డైరెక్ట్గా ప్రెస్ మీట్లో చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? అటర్ ఫ్లాప్ సినిమా వీరమల్లు అని చెప్పి, హరిహర వీరమల్లు అటర్ ఫ్లాప్ సినిమా మీరు రాసి పెట్టుకోండి అని చెప్పి ఆయన చెప్తున్నారు. అంటే ఒక ఎలక్షన్ క్యాంపెయిన్లో ఏ విధంగా అయితే ఎలక్షన్లో గెలవడానికి క్యాంపెయిన్ చేస్తారో అలాగే హరిహర వీరమల్లుని ఫ్లాప్ చేయడానికి ప్రెస్ మీట్లో పెడుతున్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
yes
మరి దీన్ని కుట్ర అనక మనం ఏమంటాం?
yes
సినిమానే రిలీజ్ కాలేదు, కనీసం ట్రైలర్ కూడా రిలీజ్ చేయలేదు, అది ఎలా ఉంటుందో తెలియదు. కానీ రకరకాలుగా దాని మీద గాసిప్స్ క్రియేట్ చేశారు.
yes
gossips create చేస్తే అది అటర్ ఫ్లాప్ సినిమా అని చెప్తున్నారు. మూడు సార్లు రీమేక్ చేశారు ఆ సినిమా అని చెప్పి తా తాజాగా చెబుతున్నారు. మూడు సార్లు దాన్ని రీషూట్ చేశారు. సో ఆ సినిమా ఏం ఆడిద్ది అని చెప్పి చెబుతున్నారు వాళ్ళు.
yes sir. అయితే Pawan Kalyan గారు ఎన్నో సినిమాలు తీశారు. ఇప్పుడు ఈ ఒక్క సినిమాని ఎంత నెగిటివ్ చేస్తే ఏం కోల్పోతారని వాళ్ళు ఇలా చేస్తున్నారు అంటారు అసలుకి?
ఒక్క హరిహర వీరమల్లు గురించే కాదు కదా, గతంలో విడుదల చేయనటువంటి అనేక సినిమాల మీద వాళ్ళు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అనేక రకాలుగా వాళ్ళు అడ్డుకునేటువంటి ప్రయత్నం చేశారు.
ఎస్, అవును.
డైరెక్ట్గా ఇండైరెక్ట్గా రకరకాలుగా చేశారు. ఉదాహరణ తీసుకుంటే మనము జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విడుదలైనటువంటి సినిమాలని మనం తీసుకుంటే కనుక ఆ రోజున సినిమా టికెట్లకు సంబంధించినటువంటి దాన్ని తగ్గించడం, బెనిఫిట్స్ వాళ్ళు ఇవ్వకపోవటం ఇవన్నీ చేశారు.
ఎస్
ఇప్పుడు Pawan Kalyan గారి సినిమాలు వచ్చినాయి అప్పుడు. ఆ సినిమాలను వీలున్నంత వరకు ప్రజల్లోకి వెళ్లకుండా, ప్రజాదరణ పొందకుండా చేయాలి అనేటువంటి ఆలోచన చేశారు. చేసే సినిమాకు సంబంధించినటువంటి అందరినీ, పాపులర్ హీరోలందరినీ కూడా తాడేపల్లికి పిలిపించుకున్నారు. తాడేపల్లిలో మహేష్ బాబు, ప్రభాస్, మిగతా హీరోలు ఆల్మోస్ట్ అందరూ అక్కడ, నాగార్జున వీళ్ళందరూ అక్కడ నుంచున్నారు పోయి.
ఎస్ అవును
ఆ సందర్భంగా చిరంజీవి కూడా ఒకసారి వెళ్ళారు.
అవును.
చిరంజీవి కూడా ఒకసారి వెళ్ళి, అంటే వీళ్ళతో కాకపోయినా విడిగా వెళ్ళేసి ఆయన పోయి మాట్లాడారు. ఆయన దండాలు పెట్టారు. ఆ దండాలు పెట్టడాన్ని కూడా Pawan Kalyan గారు జీర్ణించుకోలేకపోయారు. అంటే ప్రతి నమస్కారం పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు అని.
ఎస్
అంటే ఈగో సాటిస్ఫై కావడానికి తన అన్న చేత నమస్కారం పెట్టించుకున్నాడు, కానీ ప్రతి నమస్కారం పెట్టించుకోలేదని చెప్పి ఆ రోజు నుంచి ఆయన పదే అనేక సందర్భాల్లో జగన్మోహన్ రెడ్డి గారి ఈగో మీద, అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయన మాట్లాడారు. బట్ చిరంజీవి గారు ఏమో సంక్రాంతి సందర్భంగా సతీ సమేతంగా వెళ్ళారు, అక్కడ విందు ఆరగించారు. ఆ తర్వాత ఒకసారి కలిశారు, ఆ విందు అద్భుతం అని చెప్పేసి ప్రశంసించారు. తర్వాత చిరంజీవి గారు మూడు రాజధానులు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం శభాష్ అని చెప్పి చిరంజీవి గారు ప్రశంసించారు.
అవును.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే Pawan Kalyan గారి సినిమాని అడ్డుకోవటం అనేది ఇంకొక ఎత్తు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
యాక్చువల్గా pawan kalyan గారి సినిమాలు విడుదలయ్యి ప్రజాదరణ పొందితే ఆయన క్రేజ్ వస్తుందేమో అనేటువంటి అభిప్రాయం ఉండొచ్చు వాళ్ళకి.
Yes.
ఎందుకంటే pawan kalyan గారిని టార్గెట్ చేసుకుని నాలుగు పెళ్ళిళ్ళు నాలుగు పెళ్ళిళ్ళు అంటూ ఏ విధమైన ప్రచారం చేశారో, ఆయన్ని వ్యక్తిగతమైన డ్యామేజ్ ఎంత చేశారో అందరికీ తెలిసినటువంటి విషయమే.
Yes.
ఒకవైపు సినిమాలు రిలీజ్ అవుతున్నటువంటి క్రమంలో ఆ ప్రచారాన్ని ఇంకా పెద్ద ఎత్తున చేశారు. ప్లస్ ఆ సినిమాలు కూడా బాగలేవు అని చెప్పి అసలు సినిమా రిలీజ్ కాకుండానే ప్రచారం చేశారు.
Yes.
Cinema థియేటర్లో బెనిఫిట్ షోలు ఇవ్వకపోగా టికెట్ల ధరలను పెంచుకునేదానికి అవకాశం కూడా ఇవ్వలేదు. సో దాని కారణంగా నిర్మాతలు నష్టపోయారు. pawan kalyan గారి సినిమా ఆడకపోతే జనరల్గా సినిమా క్రేజ్ తగ్గుతుంది కదా.
Yes.
కానీ pawan kalyan గారి విషయంలో ఆయనకి సినిమా ఆడినా ఆడకపోయినా ఆయన క్రేజ్ మాత్రం అలానే ఉంటుంది. ఆయన ఒక్కడికే అది ఉన్నటువంటి ఒక వెసలుబాటు అభిమానుల్లో.
Yes sir. ఇప్పుడు ఏ ఎస్ సార్, ఎవరు ఎన్ని చేసినా కానీ సినిమాకి ఏమన్నా నిజంగా ఎఫెక్ట్ పడే ఛాన్స్లు ఏమన్నా ఉన్నాయంటారు అసలుకి?
ఇప్పుడున్న సినిమానిక హరిహర వీరమల్లుకి ఏం పడదు, ఎందుకంటే ప్రభుత్వం అధికారంలో ఉంది, ఆయన కూటమి కూటమిలో కీలకమైనటువంటి భాగస్వామి.
ఎస్, హరిహర వీరమల్లు.
పైగా ఆయన టికెట్ల విషయంలో కానీ బెనిఫిట్ షోల విషయంలో కానీ ఆయనే సొంతగా ఆయనే నేరుగా జోక్యం చేసుకుని పర్మిషన్స్ ఏమి ఇప్పించుకోవట్లేదు.
ఎస్.
ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కొంతమంది సినిమా వాళ్ళు వెళ్ళినప్పుడు కూడా ఆయన ఒకటే చెప్పాడు, సినిమా సమస్యల గురించి, థియేటర్ సమస్యల గురించి, ఈ థియేటర్స్ను మూసేయాలనేటువంటి కుట్ర కూడా పన్నారు. గత వారం రోజుల నుంచి అదే జరిగింది కదా, థియేటర్లు సమ్మె చేయాలి, థియేటర్లను బంద్ చేయాలనేటువంటి ఆలోచన కూడా చేశారు.
ఎస్. అవును సార్.
యాక్చువల్గా ఆయన సినిమా జూన్ నాలుగో ఏమో రిలీజ్ కావాలి, అది పోస్ట్ పోన్ చేశారు, జూన్ పన్నెండో తారీఖు పోస్ట్ పోన్ చేశారు.
ఎస్ సార్, అవును.
కానీ వీళ్ళు జూన్ ఒకటో తారీఖు నుంచే సినిమా థియేటర్ల బంద్ని మనం చెయ్యాలనేటువంటి ఉద్దేశంతో ఆయన వెంకటరమణారెడ్డి అలియాస్ దిల్ రాజు వాళ్ళ తమ్ముడు శిరీష్ రెడ్డి కూడా ప్రెస్ మీట్లో అనౌన్స్ చేశాడు. ఆ విషయాన్ని అత్తి సత్యనారాయణ ఇంకొక ఆయన జనసేన పార్టీ ఆయనే చెప్పారు.
ఎస్.
ఆయన్ని జనసేన పార్టీ సస్పెండ్ కూడా చేసింది అత్తి సత్యనారాయణ అనే అతన్ని. సో ఇవన్నీ జరిగాయి గత వారం రోజుల నుంచి గందరగోళం జరిగింది థియేటర్లకు సంబంధించి. ఎటికేలకు ఇప్పుడు తిరుపతిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ జరుగుతుంది తొమ్మిదో తారీఖున.
ఎస్.
తిరుపతిని ఫిక్స్ చేశారు. తిరుపతిలో pre pre release function Harihara Veeramallu జరుగుతుంది. ఈ లోపుగానే దాన్ని వీలున్నంత వరకు డ్యామేజ్ చేయాలనేటువంటి ఆలోచన. పైగా తిరుపతిలో ఆయన పెట్టుకున్నారు. తిరుపతిలో మీకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా బలంగా ఉంది. ఎందుకంటే చాలా సందర్భాల్లో చెప్పారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఇప్పుడు ఈవెన్ ఈవెన్ ప్రభుత్వ ఆఫీసులో ఉండేటువంటి వాళ్ళు కూడా చాలామంది మాకు అనుకూలంగా ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు, మీరు ఏం చేసినా కానీ మాకు ఇమీడియట్గా తెలిసిపోతుంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో కూడా మాకు రెండు వేల మంది ఉన్నారు, మొత్తం మా వాళ్ళే ఉన్నారు, మీరు ఏం చేసినా కానీ మాకు ఆ రెండు వేల మంది సమాచారం ఇస్తారు అని చెప్పారు. పైగా తిరుపతిలో కరుణాకర్ రెడ్డి కానీ, చెవి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కానీ, ఇంత బలమైనటువంటి లీడర్లు ఉన్నారు, రోజా గారు కానీ, వీళ్ళంతా ఉన్నారు అక్కడ.
Yes sir.
So pre release function అసలు అక్కడ సవ్యంగా జరుగుతుందా లేదా ఆ ప్రీ రిలీజ్ ఫంక్షన్కి ముందే గందరగోళం సృష్టిస్తారనే డౌట్ కూడా ఉంది.
అయితే ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఇప్పుడు పకడ్బందీగా చేస్తారు, ఆల్రెడీ ముందే అనౌన్స్ చేశారు తొమ్మిదో తారీఖు అని చెప్పి, అవన్నీ పోలీసులు భద్రతా ఏర్పాట్లు చేస్తారు, ఇవన్నీ జరుగుతాయి. ప్రభుత్వ అధికారంలో ఉంది కాబట్టి పార్టీ అడ్డుకోబోతుంది సినిమాని.
Okay.
కానీ సినిమా మీద హోప్స్ ఏదైతే ఉంటాయో హోప్స్ని తగ్గించేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ప్రీ రిలీజ్ ఫంక్షను గ్రాండ్గా చేస్తారు. అందులో pawan kalyan గారి ప్రీ రిలీజ్ ఫంక్షన్ అంటే అనేక మంది ఫ్యాన్స్ అక్కడికి వస్తారు.
ఎస్
సో వాళ్ళు హడావుడి చేసి వాళ్ళు ఎంత హైప్ చేస్తారో దానికి మిన్నగా దాని మీద నెగిటివ్ క్యాంపెయిన్ చేయాలనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు అనేది పేర్ని నాని గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అర్థమవుతుంది.
ఎస్ సార్, అవును.
అందుకే దాంట్లో ఇంపార్టెంట్ పాయింట్ అంటే మూడు సార్లు రీషూట్ చేశారనేటువంటి తీసుకొస్తున్నారు. పైగా ఆ కథని క్రిష్ తయారు చేశాడు, ఆ తర్వాత ఇప్పుడు మారినటువంటి డైరెక్టర్ దాన్ని మార్పు చేసుకున్నాడు, అసలు కథ కాదు ఇది, అసలు కథలో కూడా మార్పు వచ్చేసింది, అసలు అది దాదాపు వాళ్ళు తీసుకున్నటువంటి కాన్సెప్ట్ వేరు, ఇప్పుడు షూట్ చేసినటువంటి కాన్సెప్ట్ వేరు, కాబట్టి ఇది ఆడేటువంటి ప్రసక్తే లేదు అని చెప్పి పేర్ని నాని గారు బల్లగుద్ది చెబుతున్నారు. మరి అంటే ఇలాంటి నెగిటివ్ పాయింట్స్ పైకి తీసుకొస్తే తప్ప అది ఫ్లాప్ కాదు.
ఓకే.
ఫ్లాప్ కాకుండా ఉంటే కనుక ప్రజాదరణ ఉంటుందేమో, ప్రజాదరణ ఉంటే కనుక అల్టిమేట్గా జనసేనాని పవన్ కళ్యాణ్కి ప్రజాదరణ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజే కదా.
ఎస్ సార్, అవును.
సో కాబట్టి ఆయనకి ప్రజాదరణ తగ్గించాలి, ఆయన పర్సనాలిటీని డ్యామేజ్ చేయాలి అనేది మొదటి నుంచి చేస్తున్నారు.
డౌన్ చేయాలి.
ఇప్పుడు ఈ సినిమా సందర్భంగా కొద్దిగా ఎక్కువ చేస్తున్నారు. సో అందుకే తిరుపతిలో ఫిక్స్ చేసుకున్నారు వాళ్ళు. తిరుపతిలో ప్రీ రిలీజ్ ఫంక్షన్ ఫిక్స్ చేసుకుని అక్కడి నుంచే వాళ్ళు ఈ హైప్ని క్రియేట్ చేయడానికి హరిహర వీరమల్లుకి ఓపెనింగ్స్ కూడా భారీగా రావడానికి ప్లాన్ చేస్తున్నారు.
ఓకే.
సో ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి పెద్ద నష్టం జరగదు, ఓపెనింగ్స్ బాగానే ఉంటాయి. అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా ఆయనకి సానుకూలంగానే ఉంటుంది కాబట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టదు. సో కాబట్టి అల్టిమేట్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకున్నట్టు అది అటర్ ఫ్లాప్ అయితే అయ్యే అవకాశం లేదు, కలెక్షన్స్ అయితే వస్తాయి.
Yes
కాకపోతే ఆ సినిమాలో సబ్జెక్ట్ లేకపోతే, దమ్ము లేకపోతే మాత్రం నీకు ఆడదు. కలెక్షన్స్ అయితే వస్తాయి, నష్టపోయే అవకాశం ఉండదు. ఆ సినిమాలో దమ్ముంటే హిట్ అవుద్ది, హిట్ అయినప్పుడు ఆ పాపులారిటీ వేరే ఉంటుంది. ఆ పాపులారిటీ రాకుండా ఉండాలనేది వాళ్ళ ప్రయత్నం.
ఎస్.
సో అది తిరుపతి వేదికగా జరిగేటువంటి ఫంక్షన్ని బట్టి మనం కొంత అంచనా వేసుకోవచ్చు.
Okay sir, thank you.